అక్టోబర్ 7 సోమవారం రోజున ధనుస్సు రాశి వారికి sayantram 6:30 నుండి 7 గంటల లోపు జరగబోయేది ఇదే. ఖచ్చితంగా ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో ఒక వింత మార్పు అనేది జరగనుంది. అది ఏమిటో ఇప్పుడు మనం స్పష్టంగా తెలుసుకుందాం. ధనుస్సు రాశి అంటే చాలా షార్ప్ అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, రాశి చక్రంలో 9వ రాశి అయినటువంటిది ధనుస్సు రాశి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల స్వభావం అనేది చాలా విపరీతమైనటువంటి ధైర్య సాహసాలతో కూడి ఉంటుంది. అంతేకాదు, ధనస్సు రాశి వారు ఏదైనా అనుకుంటే, ఏదైనా పట్టుబడితే ఖచ్చితంగా అది సాధించే వరకు నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. ధనస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వం అనేది చాలా మంచి అంటే మంచి వ్యక్తిత్వంతో కూడి ఉంటుంది. అంతేకాదు, వీరు నలుగురికి కూడా సహాయం చేసే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. నలుగురితో మంచిగా మాట్లాడే వ్యక్తులు. వీరి యొక్క మాట అనేది చాలా స్వీట్ గా ఉంటుంది. అంతేకాదు, ధనస్సు రాశి వారికి ఖచ్చితంగా అంటే ఎవరైనా సరే వారు మాటలతో ఎవరినైనా ఇట్టే ఈజీగా ఆకర్షితులను చేసుకుంటూ ఉంటారు. ధనస్సు రాశి వారికి మాట అనేది అమృత వాక్కు అని చెప్పుకోవచ్చు. వీరి యొక్క మాట్లాడే
మీకు జీవితంలో ఏవైనా సమస్యలు ఉన్నాయా? అవి అసలు తీరట్లేదు అని బాధపడుతూ ఉన్నారా? అయితే వెంటనే ఈ గురువు గారిని ఒక్కసారి నమ్మకంతో సంప్రదించి చూడండి. 24 గంటల్లోనే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా తప్పకుండా ఆ సమస్యను పరిష్కరించగలరు. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల ఎటువంటి వశీకరణ అయినా, అలానే ధనం నిలకడగా ఉండలేదు అనుకున్నా, ఇలా ఎటువంటి సమస్యలు అయినా సరే 24 గంటల్లోనే పరిష్కారం లభించును. గురువుగారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నెంబర్ వచ్చి 9043637512. నెంబర్ 1 వశీకరణం స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లో పరిష్కారం చూపుతారు. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారిని సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ యొక్క ప్రతి సమస్యకి 24 గంటల్లో పరిష్కారం లభిస్తుంది.
రాశి వారిని ఇతరులు ఎంతైతే బాధ పెట్టి ఉంటారో అలా బాధ పెట్టినటువంటి వ్యక్తులు కూడా వారు రెట్టింపు బాధను అనుభవిస్తారు అని మనకు ఈ యొక్క రాశి చక్రంలో స్పష్టంగా కనిపిస్తుంది. అంతేకాదు, ధనస్సు రాశి వారు కష్టపడి పనిచేసే వ్యక్తిత్వం కలిగినటువంటి వారు. వీరి యొక్క మనస్సు అనేది చాలా సున్నితంగా ఉంటుంది. కష్టం అనేది లేకుండా వీరు ఎదుగుదలను చూడలేరు. కనుక ధనస్సు రాశి వారు ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత మంచి ప్రతిఫలం అనేది లభిస్తుంది. అది ఇక్కడే అంటే మీరు చేసే ఏ పని అయినా సరే కష్టానితో కూడుకుని ఉండాలి. అంటే ఏదో మనం ఏ పని చేయకుండా మంచి ఫలితం రావాలి, సమాజంలో గుర్తింపు లభించాలి, లేదా మీరు పనిచేసేటటువంటి కార్యస్థలంలో మంచి గుర్తింపు రావాలి అంటే చాలా కష్టం. మీరు కష్టపడితే ఖచ్చితంగా మీరు చేసే పనిలో విజయాన్ని పొందటమే కాకుండా మీకు మంచి మంచి అంటే అవకాశాలు వస్తాయి. దానితో పాటు మీ పని యొక్క నైపుణ్యతను మీరే చూసి ఆశ్చర్యపోతారు. ఏంటి నేను ఇంత బాగా చేశానా, నేనేనా ఇది చేసింది అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి మీరు ఏ పని చేసినా అంకిత భావంతో పని చేయండి. 10 మంది మిమ్మల్ని ప్రశంసిస్తారు. మీ యొక్క పై అధికారులు అయినా లేదా మీరు ఆఫీస్ లో కానీ కార్యకలాపాలలో కానీ అంటే మీ యొక్క కార్యస్థలంలో కానీ పనిచేసే సమయంలో మీ యొక్క మీకంటే సీనియర్స్ కూడా మిమ్మల్ని గుర్తించి మీ యొక్క కష్టాన్ని గుర్తించి మీరు చేసినటువంటి పనిని మంచి అంటే ప్రశంసల వర్షాన్ని కురిపిస్తారు. మీరు బాగా చేశారు అన్నట్లుగా మిమ్మల్ని పొగుడుతూ ఉంటారు. అలా మీరు మీ యొక్క సీనియర్స్ తో కానీ మీ యొక్క పై అధికారులతో కానీ ప్రశంసలను కూడా పొందవచ్చు. మీరు కష్టపడి చేస్తే ఫలితం అనేది ఈ విధంగా ఉంటుంది. ఎందుకంటే మీరు ఏదైనా పనిని చేయాలి అనుకుంటే ఏదైనా పనికి అంకిత భావంతో మీరు పనిచేసి ఉంటే గనక ఆ పని అనేది మీరు ఊహించిన దానికంటే రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది అనడంలో సందేహం లేదు. కనుక మీరు ఏదైనా పని చేయాలి అనుకున్నా, ఏదైనా పని చేస్తూ ఉన్నా ఖచ్చితంగా మీరు రెట్టింపు ఫలితాన్ని పొందాలి అనుకుంటే గనక Dhanassu రాశి వారు కష్టపడి ఇష్టంతో పని చేయండి. అది మీకు మీ జీవితంలోనే మిమ్మల్ని ఉన్నత స్థాయిలో నిలబెడుతుంది. అయితే Dhanassu రాశి వారు సోమవారం రోజున పరమశివుణ్ణి పూజించిన, పరమశివుణ్ణి అభిషేకించిన మీకు sayantram 6:30 నుండి 7 గంటల లోపు ఒక శుభవార్త వినిపిస్తుంది. ఎందుకంటే Dhanassu రాశి వారికి పరమశివుడికి చాలా దగ్గరి అనుబంధం ఉంటుంది. ఎందుకంటే Dhanassu రాశి వారు పరమశివుని అంశతో పుడతారు. అంతేకాదు Shivanugraham అనేది ఎల్లవేళలా వీరిపై ఉంటుంది. కనుక Dhanassu రాశి వారికి ఏదైనా కష్టం వచ్చినా, ఏదైనా ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నా, ఆర్థిక పరమైన సమస్యలు అనేవి వెంటాడుతూ ఉన్నా వాటి నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. అంతేకాదు ఇక మీ మనస్సు కూడా ఒత్తిడికి లోనవటం కానీ అనేక రకాల సమస్యలను ఎదుర్కోవటం కానీ చేస్తే అలాంటివి కూడా తొలగిపోతాయి. Dhanassu రాశి వారి జీవితంలో ఊహించని అద్భుతాలు, మంచి మార్పులు అనేవి జరుగుతాయి. అయితే Dhanassu రాశి వారు దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉండండి, పుణ్య కార్యక్రమాలు చేస్తూ ఉండండి, పూజలు ఎక్కువగా చేస్తూ ఉండండి. అందువల్ల మీ జీవితంలో ఎదురయ్యే కష్టాలు తొలగిపోతాయి. పూజల ఫలితం అనేది ఖచ్చితంగా మీకు లభిస్తుంది. మీరు ఏ పని చేసినా మీకు ఖచ్చితంగా రెట్టింపు స్థాయిలో ఫలితం ఉంటుంది. అంటే మీరు ఏదైనా మనసు పెట్టి చేయాల్సి ఉంటుంది. ఏదైనా సరే మీరు చేసే ప్రతి పనిని మనసు పెట్టి చేయవలసి ఉంటుంది. చాలా మంది ఎలా ఆలోచిస్తారు అంటే ఇష్టం ఉన్నదాన్నే ఇష్టంతో చేస్తాము అంటారు. కాదు, చేసే ప్రతి పనిని ఇష్టపడాలి. ఇది Dhanassu రాశి వారికి చాలా అవసరం అని చెప్పుకోవచ్చు. మీ ఎదుగుదలకి ఏదైనా చాలా మంది నేను ఇదే లక్ష్యాన్ని పెట్టుకున్నాను, ఇదే సాధిస్తాను అనుకుంటూ ఉంటారు. ఇది Dhanassu రాశి వారికి అసలు వర్కౌట్ కాదు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు వచ్చిన అవకాశాన్ని వదులుకొని మీరు ఇష్టపడే దాని వెనక వెళ్లే సమయంలో చాలా అడ్డంకులు ఎదురవుతూ ఉంటాయి. అందులో మీకు విజయం రావచ్చు, రాకపోవచ్చు. కనుక మీరు ఇష్టపడిన పని మీద శ్రద్ధ పెట్టి మీకు వచ్చిన అవకాశాలను, మంచి మంచి అవకాశాలను వదులుకోవటం అనేది ఇది చాలా తెలివి తక్కువ పని అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీకు ఏదైతే మంచి అవకాశం ఎదురొచ్చిందో ఆ అవకాశాన్ని ఇష్టంతో పనిచేసి సద్వినియోగం చేసుకుంటే గనక మీకు ఆ యొక్క రూట్ అనేది ఏదైతే వచ్చిందో మీ ముందుకు అవకాశం, అందులో అనేది మీరు ఊహించిన దానికంటే రెట్టింపు స్థాయిలో ఫలితం ఉంటుంది. మీరు అందనంత ఎత్తుకి ఎదగగలుగుతారు. కాకపోతే మనస్సు పెట్టి శ్రద్ధగా మీరు అంకిత భావంతో పనిచేయండి చాలు. ఇక నలుగురితో మీరు మాట్లాడే మాట విధానం అనేది 10 మందిని కూడా ఆకట్టుకుంటుంది. ఎందుకంటే మీ వాక్కు అనేది అంత స్వీట్ గా ఉంటుంది. ధనుస్సు రాశి వారి యొక్క మాట్లాడే విధానం అనేది చాలా బాగుంటుంది. వారు ఎవరితో కూడా మిస్బిహేవ్ చేయరు. అంతేకాదు ధనస్సు రాశి వారు ఇతరులని ఎప్పుడూ కూడా చెడు భావంతో ఎక్కువగా చూడరు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అందరూ కూడా అంటే మంచి సన్నిహితంగా స్నేహితులుగా ఉంటారు. అందరితో మంచి భావనతో మెదులుతూ ఉంటారు. వీరి యొక్క మాట విధానం అనేది చాలా స్వీట్ గా ఉంటుంది, అందరినీ ఆకట్టుకుంటుంది. అంత బాగా మాట్లాడగలుగుతారు. ఎవరిని కూడా వీరి మాటలతో అసలు బాధ పెట్టరు అని చెప్పుకోవచ్చు. అలాంటి స్వభావం కలిగిన వారే ధనస్సు రాశి వారు. ఈ ధనస్సు రాశి వారికి ఖచ్చితంగా 7వ తారీఖు అక్టోబర్ 7 సోమవారం రోజున sayantram 6:30 నుండి 7 గంటల లోపు ఒక శుభవార్త వింటారు. అయితే మీకు అందుకు ఒక దైవానుగ్రహం యొక్క అంటే దైవ అనుగ్రహం పొందడానికి అవకాశం కావాలి. దైవం యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే నవరాత్రుల్లో వచ్చేటటువంటి సోమవారం కనుక ఈ రోజున sayantram 6:30 గుమ్మానికి ఎడమ వైపున దీపాన్ని వెలిగించండి. ఎందుకంటే లక్ష్మీదేవి సంధ్యా సమయంలో భూలోక సంచారం చేస్తుంది. అంతేకాదు తదాస్తు దేవతలు కూడా భూలోక సంచారణ ఎప్పుడు చేస్తారు అంటే sayantram 6:30 నుండి చేస్తారు. కనుక ఆ సమయంలో మనం ఏదైనా చిన్న పూజ చేసి ఏ కోరిక కోరినా సరే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక ధనస్సు రాశి వారికి అక్టోబర్ 7 సోమవారం రోజున మంచి అంటే శుభవార్తలు వినే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఆ రోజు పరమశివుణ్ణి అభిషేకించి ఓం నమః శివాయ అనే మంత్రంతో జపించి పరమశివుణ్ణి మీ యొక్క మనస్సులో ఉండే కోరికను తీర్చమని వేడుకోండి. ఇలా చేసి sayantram 6:30 నుండి 7 గంటల లోపు గుమ్మానికి ఎడమవైపు దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు మంచి శుభవార్త అనేది ఖచ్చితంగా ఏదో ఒకటి వినగలుగుతారు. చాలా పాజిటివ్ థింకింగ్ అనేది ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.